Victory Venkatesh తాజాగా నటించిన చిత్రం సైంధవ్. అయితే సంక్రాంతి కానుకగా జనవరి 13న ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాకు బాక్స్ ఆఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఫలితంగా కలెక్షన్లపై ప్రభావం అయితే చూపించింది. ఇక సినిమా రిలీజ్ అయ్యి 4 రోజులు అవుతున్నప్పటికీ కూడా ఆశించినంత స్థాయిలో బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ అయితే రావడం లేదు. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద సైంధవ్ 4 రోజుల కలెక్షన్స్, మరి అదే విధంగా Naa Saami Ranga సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన కింగ్ nagarjuna collection వివరాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ముందుగా శైలేష్ కొలను దర్శకత్వంలో వెంకటేష్ నటించిన సైంధవ్ మూవీ 6 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 11.80 కోట్ల షేర్ అయితే వసూలు చేయగా 19.30 కోట్ల గ్రాస్ అయితే లభించింది. ఇక ఆరవ రోజు 2.35 కోట్ల మేర వసూలు చేసినట్లయితే తెలుస్తుంది. ఇక ఈ మూవీకి ప్రపంచవ్యాప్తంగా 25 కోట్ల బిజినెస్ అయితే నమోదు చేసుకోగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇంకా 26 కోట్లతో బాక్స్ ఆఫీస్ బరిలోకి అయితే వచ్చింది. ఇక ఇప్పట్లో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కొట్టడం కష్టంగానే కనిపిస్తుంది. అయితే దీనికి పోటీగా ఇప్పటికే 3 సినిమాలు అయితే ఉన్నాయి. హనుమాన్, గుంటూరు కారం, అలానే Naa Saami Ranga సినిమాలతో ఇప్పుడు ప్రేక్షకులంతా కూడా అన్ని సినిమాల్ని కవర్ చేయలేకపోతున్నారు. ఇకపోతే nagarjuna నటించిన Naa Saami Ranga సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ వివరాలు అయితే ఇప్పుడు చూసేద్దాం. సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన కారణంగా దీనికి మంచి టాక్ అయితే రావడంతో రెస్పాన్స్ కూడా బాగానే వస్తుంది. దీంతో Naa Saami Ranga వసూలు కూడా దక్కుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో nagarjuna Naa Saami Ranga 5 రోజుల కలెక్షన్స్ వివరాలు చూసుకున్నట్లయితే ఈ మూవీకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా 5 రోజుల్లో రెస్పాన్స్ అయితే తగ్గిపోయింది. ఫలితంగా 2.50 కోట్లు షేర్ అయితే రాబట్టింది. ఇక 5.90 కోట్లు గ్రాస్ అయితే వచ్చింది Naa Saami Ranga సినిమాకి. మరిన్ని box office Tollywood latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.